హాయ్ అండి, welcome to Krishnaveni Harivillu. ఈరోజు వీడియో వచ్చేసి అందరూ ఏరువాక పౌర్ణమి రోజు మనం పండగ ఫస్ట్ పండగలు స్టార్ట్ అవుతాయని ఏరువాక పౌర్ణమికి ఎంట పెట్టుకొస్తాయి అంటారు కదా పెద్దల సామెత. ఆ విధంగా ఇంకొక పండుగలు మనకు స్టార్ట్ అవుతుంటాయి. నెక్స్ట్ ఆషాఢం కాగానే శ్రావణ మాసంలో ఫుల్ బిజీగా పండగలు వస్తుంటాయి. నేను ఏరువాక పౌర్ణమి రోజు కొంచెం ప్రసాదం దేవునికి నైవేద్యంగా చేసేసాను. ఆ రోజే చెప్పాను కదా మన దాంట్లో రాఖీ ఫ్లవర్ విప్పిందనేసి. నేను పొద్దున చూసాను కానీ మర్చిపోయానండి, కొంచెం వంట చేసుకుంటే హడావుడిలో మర్చిపోయాను. ఇలా సిరాపూరి చేసేసాను, కొంచెమే చేశాను. ఒక చిన్న ఇత్తడి గిన్నెతో చిన్న 2 గ్లాసులు రవ్వతో వేసాను. షుగర్ వేసానండి. షుగర్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసి కొంచెం వాటర్ వేసేసి, వేసేసారి బెల్లం వేయలేదు. ఈ విధంగా పూజ నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఆ రోజు పైకి పూజకు పూలు తీసుకోవడానికి వెళ్ళాను కానీ గుర్తుపట్టలేదు, నేను మర్చిపోయాను అసలు. విప్పింది అసలు అంత థాట్ రాలేదండి. కిందనే పూలు చాలా వచ్చాయని కిందనే తీసుకెళ్ళాను, పైనకి ఏం ఎక్కలేదు. ఈ విధంగా నేను పూజ చేసుకొని దీపారాధన చేసుకొని దేవుడికి ప్రసాదంగా మనకు బాదం ఆకులు ఉంటాయి కదా ఫ్రెష్గా మంచి పచ్చటి ఆకుల్లో ప్రసాదం పెట్టేశాను నైవేద్యంగా.
సత్యరూపిణే నమః శ్రీ శ్రీనివాస.
షీరో స్నానం చేసుకొని ఎప్పుడు ఆ కడప దగ్గరే పడుకుంటాడు ఆయన, కరెక్ట్గా అదే ప్లేస్ అయినది. ఈ విధంగా తులసమ్మ దగ్గర కూడా మనకు ముగ్గులు వేసుకొని పూజ చేసుకొని దీపారాధన కోసం అది గాలికి ఆరిపోకుండా మంచిగా ఉందండి. అది నేను ఇది మన మామూలుగా కుండలు చేస్తారు కదా వాళ్ళతో తీసుకున్నాను. అన్నీ పూజ చేశాక కొంచెం దేవుని దగ్గర పెట్టిన నైవేద్యం తినేసి ఇంకా ఫాస్ట్గా కొంచెం పచ్చిమిరపకాయల పచ్చడి, టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి, పప్పు వేసేసాను, టమాటా పప్పు. ఇంకా అప్పటికే నాకు సాయంత్రం అవుతుంది కదా, ఇంకా కొంచెం త్వర త్వరగా వేసేసుకొని కొన్ని పాపడ్స్ వేయించానండి. ఎందుకంటే మనం పచ్చడి అలానే పప్పు ఉంటే అప్పడాలు చాలా టేస్టీ. కొంచెం కచ్చా పచ్చాగా నూరుకున్నాను పచ్చడిని. నేను ఒక్కొక్కటి అన్నీ నేను పెట్టుకున్న అప్పడాలు కొన్ని అమ్మ పంపినాయి, కొన్ని మా అమ్మ సాబ్దాన్ అలాంటివి పంపింది. నేనైతే ఉల్లిగడ్డ శనగలు, తర్వాత కొన్ని రకాలు రవ్వ అప్పడాలు అవన్నీ చేశాను కదా, అవి కొన్ని వేయించుకున్నానండి. మనం అన్నం అంచుకు కొన్ని ఏదైనా ఒక వడియాలు ఉంటేనే టేస్ట్, బయట వడియాల కన్నా మన ఇంట్లో వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈసారి నేను కూడా ట్రై చేసి పెట్టేసుకున్నాను. అదే బాండిలో నేను తాలింపు కూడా వేసేసుకున్నాను, పచ్చడి కోసం అలానే పప్పు కోసం. నేనైతే ఇలానే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే వేసేసుకుంటాను, ఎందుకంటే మాకు ఇంకేదో ఒక బిజీ ఉంటుంది కదా. నెక్స్ట్ ఎవరన్నా మన బిజినెస్ ఉంది కాబట్టి ఎవరో ఒకరు కస్టమర్స్ వస్తుంటారు కాబట్టి కొంచెం త్వరగానే వేసేసుకుంటాను. ఇలా అండి నేను ఆ రోజు అయితే కొంచెం పచ్చడి, పప్పు, వడియాలు. ఆల్రెడీ మన ఇంట్లో ఇంకా మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి ఉందే ఉంది. అలానే మజ్జిగ మిరపకాయలు కూడా వేయించుకున్నాను. అవి కూడా నేను చేసి ఊరించుకొని పెట్టుకున్నాను. మజ్జిగ మిరపకాయలు కూడా మజ్జిగలో వేసి 3-4 డేస్ అలానే ఉంచేసి ఒక బాగా ఊరాక వేసాను. కానీ చాలా బాగా వచ్చాయి, టేస్ట్గా మంచిగా ఉన్నాయి. ఈ విధంగా అదే బాండిలో మనం వడియాలు వేయించుకున్నాం. అలానే తాలింపు కూడా పెట్టేసుకున్నాం.
తినాలంటది కానీ నాకు మూతికి ఏమైనా అంటే నేను ఖరాబ్ అవుతాను ఆయన భయం. ఆంటీతోటి పెట్టుకుంటావా? నేను ఇలా రెండు కాళ్ళ మధ్యలో వేసుకొని కూర్చోబెట్టి నీ కొడుకుని. మీ పప్పిలు టేసిట్టే సతాయింది, సతాయిసిట్లే 2 డేస్ నుంచి రోజు వెళ్తున్నా అన్నాన్ని. ఇట్లా చల్లొద్దు కదా. సాయంత్రం ట్రీట్స్ ఇస్తా కదా నేను నీకు. మళ్ళీ రాయల్ కెనాన్ కూడా తింటావు కదా. ఒక్క పూటన్నా తినాలి బంగారం, మంచిది. మజ్జిగన్నం తింటే డైజెషన్ అవుతుంది. అన్నీ వేడి, అన్నీ వేడి, నీ బొజ్జలు అన్నీ వేడి.
అంత బిల్డప్ అవసరం లేదా? సార్లే, ఓ అన్నం తింటే నీకేమి ప్రెస్టేజ్ కింద పడద్దా? సార్ కమ్, గుడ్లు పెడితే తింటావా? గుడ్లు పెడితే తింటావా? తింటా. ఏందినా తింటా అంటే తింటా. గుడ్లు పెడితే జల్దీ తింటాం.
అంకుల్ కొడతాడు, నాకైతే తెలియదు. అగో నీ దీవాన్ ఇది కూడా ఖరాబ్ చేసావు సోఫాని. కమ్మ.
ఇంకా రోజు నాకు షీరోతో ఒక తంటాలు, తినడం, దీవానికి వేసి తుడవడం. ఇంక ఇది ఒక రోజు సోఫా ఎక్కాడు.
హీరో
ఇదేందో ఆయనకు జస్ట్ రెడీ చేసినాక ఇట్లా క్యాప్ పెట్టానండి.
Your name
bone ఇలా క్యాప్లా పెడితే దాన్ని ఏందో నెత్తి మీద పెట్టింది అనేసి వింతగా అట్లానే పెట్టుకొని ఉన్నాడు.
Shero. ఏం లేదులే, క్యాప్ ఉంది నెత్తి మీద, అంతగానం ఎందుకు పెట్టినావు?
ఇలా సరదాగా అప్పుడప్పుడు షీరోతోటి ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటాను.
షీరో ట్రీట్స్ కావాలా అండి షీరో గారు? అదేందో తల మీద పెట్టాని అట్లే పెట్టిండు నెత్తి. ఇటు చూడు బేటా, say hi, shake hand, give me shake hand.
అప్పుడప్పుడు డ్రెస్సులు వేస్తూ ఇట్లా బో కట్టానండి. ఎందుకంటే వాడిని కూడా వాని డ్రెస్సులు అన్నీ చూపిస్తే ఏదో ఒకటి నచ్చి తీసుకుంటాడు ఆయన.
ఎవరు క్యూట్ బాయ్ కూర్చున్నాడు. ఏం పెట్టుకున్నారండి? ఓహో, ర్యాపిడ్ ఫైర్ డ్రెస్ వేసిన హీరో షీరో. చెప్పబెట్ట, నీ పేరేంటి చెప్పు. నిద్ర వస్తుందా? మళ్ళీ నేనేం చేద్దు, క్యారెట్స్ ఉడకబెట్టి పెట్టినా, నువ్వు స్లీపింగ్లో ఉన్నావు, అంతగానో పైకెక్కి నువ్వు రావట్లే. తీసుకో తీసుకో. ఒర్లుతో శాషీరో, నా భాష ఒర్లాడమే ఆంటీ. నీవే ఎప్పుడో వచ్చినావు, నువ్వు పడుకొని లేచినావు, అందుకే గుర్తుకొచ్చింది. ఏం పని చేసినావు ఆంటీకి, ఏం హెల్ప్ చేసినావు చెప్పు.
ఇలా మా షీరోతో నేను అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ హ్యాపీగా గడుపుతానండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.